Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. క్రిస్పీ క్రిస్పీ చెక్కలు. మనం చెక్కలు చేసుకోవాలి అంటే పొడి బియ్య పిండిని వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా నేను చూపించబోయే ప్రాసెస్తో ఒక్క కప్పు పెసరపప్పుతో కప్పు గోధుమ పిండితో చాలా కమ్మగా టేస్టీగా ఈ స్నాక్స్ అనేవి చేసుకోవచ్చండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పు వేసి వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన పెసరపప్పులో తగినన్ని వాటర్ని పోసి ఒక గంట వరకు నానబెట్టి పెట్టుకోండి. నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం, చూపిస్తాను. ఈ గిన్నెకు మూత పెట్టి ఒక అరగంట పక్కన పెడదాం. టైం ఉంటే గంట వరకు అయినా నానబెట్టుకోవచ్చండి. గంట తర్వాత పప్పుని చూసినట్లయితే పప్పు అంతా కూడా సాఫ్ట్గా నానింది. మరలా వాటర్ అన్నీ కూడా తీసేసి పప్పుని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కడిగిన కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని వాటర్ ఏమీ లేకుండా జార్లో వేసుకోండి. జార్కి మూత పెట్టి గ్రైండ్ చేద్దాం. పెసరపప్పులో ఉన్న వాటర్తోనే పిండి అంతా కూడా బాగా గ్రైండ్ అవుతుందండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయొద్దు. ఈ విధంగా నలిగింది కదా, దీనిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు గోధుమ పిండిని అలాగే పావు కప్పు వరకు సూజీ రవ్వని వేసుకోండి. అంటే ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా బొంబాయి రవ్వ, ఆ రవ్వని వేసుకోండి. అలాగే దీనిలోకి ఒక అర టీ స్పూన్ జీలకర్రని, కొంచెంగా వాముని వేసుకోండి. అలాగే చియా సీడ్స్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెంగా కసూరి మెతి కూడా వేసుకోండి. స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే ఇంగువ వేసుకోండి. ఇంగువ టేస్ట్ అనేది స్నాక్స్కి చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు వేసుకుని కొంచెంగా వంట సోడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. కొంచెంగా నెయ్యి కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెసరపప్పు పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుదాం. వాటర్ ఏమీ అస్సలు యాడ్ చేయకుండా పప్పులో ఉన్న తేమతోనే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోతాయి. పిండి అనేది జారుగా ఉన్నట్లు అనిపిస్తే మరి కొంచెం గోధుమ పిండిని వేసుకుని కలుపుకోండి.
ఒక అరగంట పాటు కలిపిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకున్నట్లయితే మనం వేసిన బొంబాయి రవ్వ అంతా కూడా తేమను పీల్చుకుని పిండి ముద్ద అనేది గట్టిగా వస్తుందండి. నానిన తర్వాత అరగంట తర్వాత పిండిని పూరీ పీట మీద ఇలా పొడి పిండిని చల్లుకుని రోల్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ విధంగా పిండి ముద్దని రోల్ చేసి కట్ చేసుకున్నట్లయితే పిండి అనేది ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పిండి ముద్దలుగా కట్ చేసుకున్నాం కదా, అన్నీ కూడా గిన్నెలోకి వేసుకుందాం. ఇదే పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని చపాతీలాగా వత్తండి. ఈ విధంగా వీలైనంత పల్చగా చపాతీ చేసుకున్నాం కదా, మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చపాతీలాగా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని మనం చేసి పెట్టుకున్న పూరీని చిన్న చిన్న చెక్కల్లాగా కట్ చేసుకుందాం. ఈ విధంగా బౌల్తో కానీ గ్లాస్తో కానీ కట్ చేసుకున్నట్లయితే స్నాక్స్ అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి. ఈ విధంగా మిగిలిన పూరిని కూడా పూరీలన్నీ కూడా ఒకే సైజులోకి కట్ చేసి పీసెస్ అన్నీ కూడా ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన పిండిని నెక్స్ట్ చేయబోయే పూరీకి యాడ్ చేద్దాం. పూరీ పిండికి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న పూరీస్గా కట్ చేసుకున్నాం కదా, వాటిపైన ఇలా ఫోర్క్తో కానీ ఏదైనా చాకుతో కానీ చిన్న చిన్నగా హోల్స్ చేసుకోండి. చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకున్నట్లయితే స్నాక్స్ అనేవి మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మెత్తగా అనిపించకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఫ్రై అవుతాయండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫోర్క్తో చిన్న చిన్ని బెజ్జాలు పెట్టుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. కట్ చేసుకుని చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్లో కళాయికి పట్టినన్ని వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేయండి. ఈ స్నాక్స్ అనేవి ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది.
మనం ఈ స్నాక్స్కి వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ టేస్టీగా అనిపిస్తాయి. అంతేకాకుండా పెసరపప్పుతో చేసిన రెసిపీస్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడూ చేసుకునే బియ్యం పిండి చెక్కలు కాకుండా ఒక్కసారి పెసరపప్పుని నానబెట్టి గ్రైండ్ చేసుకుని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి చెక్కలు చేసి చూడండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.